Hi, welcome to Aarush Eduzone. మరి APPSC group 2 mains exam అనేటువంటిది మనకు ఒక వారం రోజులైతే ఉంది. జనరల్గా ఏ ఎగ్జామ్కైనా సరే ఆస్పిరెంట్స్ అంతా కూడా వారం రోజుల ముందు అంటే చక్కగా రివిజన్ చేయడము, ముఖ్యంగా టెస్టులు ప్రాక్టీస్ చేయడము, ఎంతవరకు మార్క్స్ వస్తున్నాయి, ఎక్కడ మన బలాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి అనేటువంటి గుర్తించుకోవడం అనేటువంటి వాటిపైన ఒక ఎగ్జామ్ ఫేవర్లో బిజీగా ఉండేటువంటి సమయం ఈ వారం రోజులు. కానీ దీనికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ APPSC group 2 ఆస్పిరెంట్స్కి ఈ ఎగ్జామ్ ఫియర్ కంటే కూడా రోస్టర్ అనేటువంటి అంశము, కేసు ఏదైతే ఉందో మనకి 18న హీరింగ్కి వస్తున్నటువంటి కేసు, ఈ కేసు అనేటువంటి అంశం ఎక్కువగా ఆందోళనకైతే గురి చేస్తుంది. సో మరి రోస్టర్ కేసు అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, అసలు రోస్టర్ ప్రాబ్లం ఏంటి, దీనికి ఎవరు సొల్యూషన్ అనేటువంటిది ఇవ్వగలరు, ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయాలా లేదా ఆపాలా అనేటువంటి అంశాలు జెన్యూన్గా ఎవరి తరపున కాకుండా జెన్యూన్గా నేను ఈ యొక్క అంశాలు ముఖ్యమైనటువంటి నా ఒపీనియన్స్ అయితే తెలియజేస్తున్నాను. సో మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఒపీనియన్ ఏంటి అనేటువంటిది కూడా క్లియర్గా మీరు కామెంట్ అయితే చేయండి. నా ఒపీనియన్స్ తెలుసుకుని నేను ఇలా చేస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను, మీరు నాతో ఏకీభవిస్తున్నారా లేదా మీకు ఏదైనా కొత్త సజెషన్ ఉందా అనేటువంటిది కూడా కింద ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది నాతో ఏకీభవించినా పర్వాలేదు, ఎగనెస్ట్గా వెళ్ళినా పర్వాలేదు, మీ ఇష్టం. బట్ కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేసి తెలియజేయండి. సో మరి అసలు ఈ రోస్టర్ కేసు అనేటువంటిది ఏదైతే మనకు మనకు తప్పులు ఉన్నాయనేటువంటి అంశం ఏదైతే ఉందో, ఈ అంశానికి సంబంధించినటువంటి అసలు మూలాలు కనుక చూసుకుంటే, ఎప్పుడైతే మనకి అంటే గత సంవత్సరం మనకి లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఈ కేసు అనేటువంటిది వేయడం జరిగింది. అంటే ఈ కేసు వేసిన వాళ్ళటువంటి ఉద్దేశము ఇప్పుడు మెయిన్స్ కండక్ట్ చేస్తున్నటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో దీన్ని పోస్ట్ పోన్ చేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకి లేదు. ఎగ్జామ్ పోస్ట్ పోన్ కోసం కాదు వాళ్ళు వేసింది, వాళ్ళు అంతకు ముందే పోరాటం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పోస్ట్ పోన్ కోసం ప్రయత్నించడం లేదు అనేటువంటి అంశాన్ని మనం వాళ్ళని గుర్తించాలి. అదేవిధంగా ఎవరైతే ఈ కేసు వేశారో వాళ్ళని మనం ఏదో నెగిటివ్గా చూడడం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. ఎందుకనంటే న్యాయ పోరాటం చేసేటువంటి హక్కు భారత రాజ్యాంగం అందరికీ కూడా ఇచ్చింది. అసలు ఈ రోస్టర్ కేసులో, ఈ రోస్టర్ పాయింట్స్లో తప్పులు ఉన్నాయా లేదా అనేటువంటిది చూసుకుంటే 100% తప్పులు ఉన్నాయి అని నేను నమ్ముతున్నాను. నేను ఎందుకు నమ్ముతున్నాను అంటే, నేను అందరిలాగా ఆ రోస్టర్స్ని చెక్ చేయలేదు. ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ జిల్లాకి ఎన్ని ఉన్నాయి, మహిళలకు ఎక్కువ వెళ్ళిపోతున్నాయా, అవన్నీ కూడా నేను నిజంగా చెక్ చేయలేదండి. చెక్ చేయకుండానే ఇందులో తప్పులు ఉన్నాయి అని నేను చెప్తున్నాను. ఎలా చెప్తున్నానంటే, నాకు ప్రజాప్రతినిధుల మీద నమ్మకం ఉంది కాబట్టి ప్రస్తుత ప్రజాప్రతినిధులు ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో ప్రస్తుతం ఆ యొక్క ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు రోస్టర్లో తప్పులున్నాయి, సరిదిద్దాలి ఏపీపీఎస్సీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, కేసులు పెట్టిన వాళ్ళని బెదిరిస్తుంది అని ఆ ప్రతినిధులు చెప్పారు కాబట్టి నేను ఆ ప్రతినిధులు నమ్మాను కాబట్టి ఈ ప్రభుత్వంలో రావడంలో నేను కూడా ఒక ఓటు ద్వారా అడుగు వేశాను కాబట్టి, నేను ఆ ప్రతినిధులు నమ్ముతున్నాను కాబట్టి, నమ్మాను కాబట్టి తప్పులు ఉన్నాయని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను. నేనే కాదు, మీరు కూడా నమ్మాలి, ఎందుకంటే వాళ్ళు చెప్పారు కదా, సో నమ్ముతున్నాం కాబట్టి రోస్టర్లో తప్పులు ఉన్నాయని వాళ్ళే చెప్పారు. వాళ్ళు చెప్పిన వాళ్ళే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి రేపు కోర్టులో కేసు 18న హీరింగ్కి వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, ఇక్కడ చాలామంది కామెంట్ ఏం చేస్తున్నారు అంటే, ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో రోస్టర్స్ సరిదిద్ది మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయాలని వాళ్ళనేమో మీరు కోర్సులు అమ్ముకుంటున్నారు అంటున్నారు, అమ్ముకోవడానికి పోస్ట్ పోన్ కోసం అడుగుతారు అంటున్నారు. సపోర్ట్ చేయకుండా ఎందుకు వచ్చిన గొడవ అని సైలెంట్గా ఉంటే మీరు టీచ్ చేయడము కోర్సెస్ అమ్ముకోవడమే తప్ప ఈ విషయంలో మాట్లాడరా అంటున్నారు. అంటే ఎటువైపు చూసినా దొరికిపోయేది, అంటే ఎటువైపు చూసినా మీకు చీప్గా కనపడేది ఎవరు అంటే ఫ్యాకల్టీసు, లేదంటే ఈ ఆన్లైన్లో మీకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు అని అనుకోవాలి. ఎందుకంటే మీరు నమ్మి ఓటేసిన వాళ్ళు మీకు మిమ్మల్ని నమ్మించిన వాళ్ళని మాత్రం అడిగే ధైర్యం మీకు ఉండదు. బట్ మమ్మల్ని అంటే లోకుగా కనబడతాం కాబట్టి ఇట్లా అడుగుతుంటారు అనమాట. బట్ నా ఒపీనియన్ అయితే జెన్యున్గా చెప్తాను, ఇక్కడ కోర్సెస్ అమ్ముకుంటాం అనేటువంటి కాన్సెప్ట్ ఎవడైతే మాట్లాడతాడో, ఎవడైతే కామెంట్ చేస్తాడో వాళ్ళకి తెలియనటువంటి అంశం ఏంటంటే, నిజంగా కోర్సెస్ అమ్ముకోవాలని ఫ్యాకల్టీస్ ఇన్స్టిట్యూట్స్ భావిస్తే ఈ నోటిఫికేషన్ వీలైనంత త్వరగా వెళ్ళిపోయి మీరు ఎగ్జామ్ కండక్ట్ చేసేసి మీరు పోతే ఈ 90,000 మందిలో 900 మందికి ఉద్యోగాలు వస్తాయి, 81,000 మంది వెనక్కి వస్తారు, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ ప్రిలిమినరీ రాసేయడానికి ఒక 4-5 లక్షల మంది ఉంటారు. సో ఎక్కువ మంది వస్తారు కాబట్టి మేము ఎక్కువ కోర్సులు అమ్ముకోవాలి కాబట్టి మీరు వీలైనంత త్వరగా పోయి కొత్త నోటిఫికేషన్ రావాలని కోరుకుంటారు నిజమైన కమర్షియల్గా ఉండేవాళ్ళు. అంతే తప్ప న్యాయం జరగాలని అయితే ఎవడు కోరుకోరు. పైగా ఈ చివరి సమయంలో మీరు ఏ కోర్సులు కొంటారు, ఆల్రెడీ కొనేసి ఉంటారు, మీ వేలో మీ ఉంటారు. మీరంటే చిన్నపిల్లల, మీ అందరికీ క్లారిటీ ఉంది, ఏ ఫ్యాకల్టీ బాగా చెప్తారు, ఏ టెస్ట్ సిరీస్లు బాగుంటాయి అని మీ అంతటా మీకు ఒక ఒపీనియన్ ఉండి దాన్ని బేస్ చేసుకొని మీరు కోర్సెస్ పర్చేస్ చేయడమో, పర్చేస్ చేయకపోవడమో, ఆఫ్లైన్కి వెళ్ళడమో, బుక్స్ తీసుకోవడమో, ఇలా మీ వేలో మీరు ఉంటారు. ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినంత మాత్రాన మీరు ఎల్కేజీ యూకేజీ పిల్లలు కాదు కాబట్టి కోర్సెస్ అనే ఒక ముద్ర ఏదైతే వేస్తున్నారో అది ఆపండి. మీ తరపున గొంతు విప్పేవాడు కూడా ఎప్పటికుండా ఆగిపోతాడు ఫస్ట్. ఓకే, ఇప్పుడు నా ఒపీనియన్ ఏంటి అంటే, మరి రోస్టర్స్లో తప్పులు ఉన్నాయని గౌరవ ప్రజాప్రతినిధులు చెప్పారు కదా, వాళ్ళు చెప్పారంటే మరి ఉన్నట్టే కదా. అంటే వాళ్ళు అది ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు చెప్తే మనం నమ్మక్కర్లా. అప్పుడు ప్రతిపక్షంలో ఉండి చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి తప్పులు ఉన్నాయని చెప్పారు కాబట్టి తప్పులు సరిదిద్దే ప్లేస్లో మీరున్నారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. ఇక్కడ చాలామంది ఏమంటుంటారంటే, మేము ఎగ్జామ్కి ఇరగదీసి చదివేశాము, నాకు 300 మార్కులకి 270 మార్కులు రాబోతున్నాయి, నేను గెజిటెడ్ ఆఫీసర్ అయిపోబోతున్నాను, ఈ టైంలో పోస్ట్ పోన్ వద్దు, నాకు ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తాం. అదేవిధంగా 2 నెలలు పోస్ట్ పోన్ కాదు, ఏమి నాకు సంబంధం లేదు, ఎగ్జామ్ కండక్ట్ చేయండి అని కొంతమంది అనుకుంటున్నారు. ఇక్కడ ఒకవేళ ప్రభుత్వం స్టాండ్ తీసుకొని రోస్టర్స్కి సరిదిద్ది ఎగ్జామ్ కండక్ట్ చేస్తానని 2 నెలల్లో 3 నెలలు అడిగితే కొత్తగా వచ్చేటువంటి నష్టం అనేటువంటిది మీకు ఏముండదు, ఇంకో 2 నెలలు 3 నెలలు పెరుగుతుంది. అలా కాకుండా కొంతమందికి ఏమీ తెలియకుండా వచ్చారా మీరు పోస్ట్ పోన్ అంటారు, కొంతమంది పోస్ట్ పోన్ స్టార్స్ అని బిరుదులు కూడా ఇచ్చారు మీరు చాలామంది. నిజంగా ఆ విధంగా కనుక ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తే రేపు మీరు పాత కేసెస్ చూసుకోండి, రోస్టర్స్లో తప్పులున్నాయి అని నేను ఒక ప్రజాప్రతినిధిని నమ్మడం చెప్పడం వల్ల నేను నమ్మి దానికి స్టాండ్ అయ్యి మాట్లాడుతున్నాను. మళ్ళీ చెప్తున్నాను, అంటే రోస్టర్లో తప్పులున్నాయని నేను నమ్ముతున్నాను. నిజంగా రోస్టర్స్లో తప్పులు కనుక ఉంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఏపీపీఎస్సీ వెబ్సైట్లోకి వెళ్ళి 2024లోను 23లోనూ కండక్ట్ చేసినటువంటి ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగానికి సంబంధించినటువంటి రిజల్ట్ చూడండి. ఆ రిజల్ట్ చూస్తే ఇప్పటికీ రిజల్ట్ ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదంటే హోల్డ్లో పెట్టారు. ఎందుకు హోల్డ్లో పెట్టారు రిజల్ట్ అని చూసుకుంటే రోస్టర్స్లో తప్పులు ఉన్నాయి కాబట్టి. అంటే ఇప్పుడు రేపు మీరు వారం రోజుల్లో ఎగ్జామ్ రాసేద్దామని రాసేశాక 4 ఏళ్ళు, 3 ఏళ్ళు, 5 ఏళ్ళు అంటే ఇప్పుడు పోరాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వదిలేస్తారా ఊరికే? హైకోర్టులోకి వెళ్ళరా? సుప్రీంకోర్టు వరకు వెళ్ళరా? వెళ్తారు కదా. అప్పుడు రిజల్ట్ హోల్డ్లో పెడితే మీరు ఎగ్జామ్ రాశాక 4 ఏళ్ళు 5 ఏళ్ళు హోల్డ్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటి? సరే, రిజల్ట్ ఇచ్చేశారు, జాబులు ఇచ్చేశారండి. 2 ఏళ్ళు జాబ్ చేసుకున్నాక ఇదే కోర్టులో ఉన్నటువంటి కేసు మనకి జ్యుడిషియరీ ప్రాసెస్ చాలా స్లో కాబట్టి అప్పటికి జడ్జిమెంట్ వచ్చి ఇందులో రోస్టర్స్లో మిస్టేక్స్ ఉన్నాయి, మన ప్రజాప్రతినిధి గారు అప్పుడు చెప్పింది నిజమే, దీనికి ఏకీభవిస్తున్నాం కాబట్టి ఈ నోటిఫికేషన్ చెల్లదు, ఒక్కరికి అన్యాయం జరిగినా అది అన్యాయమే కాబట్టి మొత్తం క్యాన్సిల్, మీరు సర్దుకోండి అని చెప్తే మీరు గ్రూప్ 2 ఆఫీసర్లు అయి ఒక ఎంఆర్ఓ డిప్యూటీ తహసీల్దార్ అయిపోయిన ఒక ఏఎస్ఓ అయిపోయినని మీరు ఊరంతా తిరిగేసి కొద్దిగా డ్యూటీలు చేసేసాక నీ ఎలిజిబిలిటీ చెల్లదు, నువ్వు సర్దుకు బయటకు వెళ్ళిపో అని తీర్పిస్తే, రీసెంట్గా జార్ఖండ్లో గ్రూప్ 4 నోటిఫికేషన్కి సంబంధించి ఇదే తీర్పు వచ్చింది. ఆల్రెడీ 4-5 ఏళ్ళు చేస్తారు గ్రూప్ 4కి సంబంధించి. వాళ్ళు వెళ్ళిపోమంటే ఇప్పుడు ఎలా వెళ్తామని అడిగితే మీరు వచ్చింది సక్రమైన మార్గం కాదు. అఫ్కోర్స్ మీకు తెలియకుండా మీరు వచ్చినప్పటికీ, మీ తప్పు లేకపోయినప్పటికీ వ్యవస్థ చేసినటువంటి తప్పు వల్ల మీకు ఉద్యోగం వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఎలా కంటిన్యూ చేయమని మీరు అడుగుతున్నారు అని కోర్టు ప్రశ్నించి వీళ్ళని బయటికి గెంటేసింది. మరి మనల్ని అలా గెంటేస్తే అప్పుడు పడే పెయిన్ ఎలా ఉంటుంది? ఇప్పుడు పెయిన్ ఎలా అంటే హోల్డ్లో పెడితే పెయిన్ ఎలా ఉంటుంది? కాబట్టి ఎగ్జామ్ పెట్టేయాలి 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 అని బ్లైండ్గా వెళ్ళిపోతున్నటువంటి ఒక కేటగిరీ ఎవరు ఉంది, ఎన్ని ఆలోచించండి. అలాగని నేను ఆపేయమంటున్నానా అంటే కాదండి. ఇక్కడ నా వీడియో ముఖ్య ఉద్దేశం యాస్పిరెంట్స్ గురించి కాదు, క్లియర్గా చెప్తున్నా. యాస్పిరెంట్స్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో మీ గురించి ఈ వీడియో రాయట్లే, ఈ వీడియో చెప్పట్లేదు, ఈ వీడియోలో నేను మాట్లాడట్లేదు. అభ్యర్థులకి న్యాయం జరగాలంటే ఏం చేయాలి, ఎవరు న్యాయం చేయాలి అనేటువంటి అంశం మాత్రమే ఇక్కడ మాట్లాడుతున్నాను, వాళ్ళకి సంబంధించిందండి వీడియో. సో ఇప్పుడు ఆస్పిరెంట్స్కి న్యాయం జరగాలి అంటే ఏం చేయాలి అంటే, అన్యాయం జరిగిందని చెప్పిన వారు మీరే కాబట్టి, సరిదిద్దేటువంటి ప్లాస్లో మీరే ఉన్నారు కాబట్టి ఇక్కడ రెండు విషయాలు మీరు కోర్టులో రేపు 18కి వెళ్ళినప్పుడు చేయాలి. ఒకటి, మనకి ఈ ఏదైతే రోస్టర్ ఉందో ఈ రోస్టర్కి సంబంధించి సరిదిద్ది, తప్పులున్నాయి వాళ్ళే చెప్పారు కదా, తప్పులున్నాయి కాబట్టి వీటిని సరిదిద్ది ఒక నెల రోజులో, 40 రోజులో, 15 రోజులో మాకు సమయం ఇవ్వండి. సమయం ఇచ్చాక మేము రోస్టర్స్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెడతాం అని చెప్పి న్యాయం చేస్తారా? ఇది న్యాయం చేయడమే ఒకటి. రెండో అంశం, మేము ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తాము కానీ రోస్టర్స్ విషయంలో భయపడొద్దు, మేము మీకు న్యాయం చేస్తాము, రోస్టర్స్ని సవరించాక రిజల్ట్ ఇస్తాము అని చెప్పడం రెండోది. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. కానీ రెండవది చేయాలి అన్నప్పుడు బాల్ ఎక్కడికి వెళ్తుంది అంటే ప్రిలిమినరీలోకి వెళ్తుంది. ఎందుకు ప్రిలిమినరీలోకి వెళ్తుంది అని అంటే, ఇప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత రిజల్ట్ ఇస్తా, రోస్టర్ క్లియర్ చేసుకొని అప్పుడు రిజల్ట్ ఇస్తామని చెబితే ఈ మెయిన్స్కి సరిపడే, అంటే రోస్టర్ని బేస్ చేసుకుని మెయిన్స్కి సరిపడేటువంటి ఆల్ క్యాస్ట్కి సరిపడేటువంటి క్యాండిడేట్స్ మెయిన్స్కి క్వాలిఫై అయ్యారు. సో వీళ్ళతో ఎగ్జామ్ కండక్ట్ చేసేసిన రోస్టర్ అటు ఇటు అయినా సరిపడా క్యాండిడేట్స్ ఉన్నారు అని మీరు జ్యుడిషియరీని నమ్మించాలి, డేటా ఇవ్వాలి. ఆ డేటా ఇవ్వాలి అన్నప్పుడు ప్రిలిమినరీ ఏ బేస్ మీద మీరు రిజల్ట్ ఇచ్చారు అనేది చెప్పాలి. ఎన్ని మార్కులు కట్ ఆఫ్ నిర్ణయించారు, ఎన్ని మార్కులు వస్తే నువ్వు ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యావని చెప్పావు, ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై కాలేదని చెప్పారు, 1:100 అనేది ఏ ప్రాసెస్ మీద తీశారు, ట్విట్టర్లో క్యాంపెయినింగ్ చేసినంత మాత్రాన్ని తీసారా, లేదా వాట్సాప్లో అడిగినంత మాత్రాన సభ్యులు ఆ రోజుల్లో ఉత్సాహం ఎక్కువ ఉన్నటువంటి సభ్యులు చేయడం వల్ల చేసేసారా? ఆ క్రైటీరియా ఏంటి అనేది చెప్పాలి. క్యాస్ట్ బేస్ మీద సెలెక్ట్ చేశారా, ఓపెన్గా చేశారా అని చెప్పాలి. క్యాస్ట్ మీద అయితే నాకు తెలిసి రిజల్ట్ ఇవ్వలేదు అనుకుంటున్నాను. మరి క్యాస్ట్ బేస్ మీద ఇవ్వకపోతే ఓపెన్లో కనుకిస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, ఓపెన్లో ఇవ్వాలన్నప్పుడు ఎప్పుడు ఇవ్వాలి అంటే ఒక పోస్ట్కి సరిపడేటువంటి మెంబర్స్ కనుక ప్రిలిమినరీ లేకపోతే అప్పుడు ఓపెన్లో ప్రిలిమినరీ రిజల్ట్ అనేటువంటిది ఇవ్వాలన్నారు. మరి క్యాస్ట్కి అంటే ఒక పోస్ట్కి సరిపడేటువంటి మెంబర్స్ లేనప్పుడు ఓపెన్లో ఇచ్చామని ప్రూవ్ చేయాలి అంటే ఈ రోస్టర్ని అనుసరించి మొత్తం ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి జాబులు ఒక 50 ఉన్నాయి, 50 ఇంటూ 100 5,000 మంది, 5,000 మంది లేరు, 5,000 మంది లేరు కాబట్టి ఇచ్చాము అని ప్రూవ్ చేయాలి అంటే మళ్ళీ కథ మళ్ళీ ఇక్కడ రోస్టర్కి వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ప్రిలిమినరీ రిజల్ట్ అనౌన్స్ చేసి ప్రిలిమినరీ రిజల్ట్ కటాఫ్లు చెప్పి క్యాస్ట్ బేస్డ్ ఇంతమంది చెప్పి క్యాస్ట్కి ఎక్కడ అన్యాయం జరగలేదని ప్రూవ్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసేసాక ప్రతి ఒక్క క్యాండిడేట్ జాబ్కి సరిపడే క్యాండిడేట్లు ఉన్నారని ప్రూవ్ చేసేసి ఎగ్జామ్ కండక్ట్ చేసేసుకొని అప్పుడు క్యాష్ రోస్టర్ సవరించుకొని రిజల్ట్ ఇస్తారా ఒకటి. లేదు ఇప్పుడే రోస్టర్ని సవరించి కొంతకాలం టైం తీసుకొని ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పిన రెండోది. రెండు చేసినా మంచిదే. రెండోది చేస్తే ప్రిలిమినరీలో నష్టపోయిన ఆస్పిరెంట్స్ కూడా ఇంకా ఆనందపడతారు. వాళ్ళ రిజల్ట్ కనీసం వాళ్ళ మార్కులు ఎన్ని, వాళ్ళ రిజల్ట్ అయినటువంటిది వాళ్ళకి తెలుస్తుంది. నేను మొదటి నుంచి మొత్తుకున్నాను, ఏంటి ప్రిలిమినరీలో మార్కులు చెప్పట్లేదు, కట్ ఆఫ్ చెప్పట్లేదు అని. అది ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది రెండో స్టెప్ వేస్తే. ఈ రెండు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తరఫున వాదించే వాళ్ళు ఉంది. ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే కోర్టులో కేసు ఉంటుంది, కోర్టు ఇక జ్యుడిషియరీ చేతిలో ఉంటుంది, జ్యుడిషియరీ చేతిలో ఉంటుంది.
ప్రజలు నమ్మకం పెట్టుకునేది ప్రజాస్వామ్యంలో జ్యుడిషియరీ కంటే కూడా లెజిస్లేచర్ మీద. ఈ చీఫ్ మినిస్టర్ వస్తే, ఈ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వస్తే, ఈ గౌరవ మంత్రి గారు వస్తే, ఈ గౌరవ ఎమ్మెల్సీ గారు వస్తే, ఈ గౌరవ ఎమ్మెల్యే గారు వస్తే మన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి, మనకి ఎగ్జామ్స్ కండక్ట్ అవుతాయి, మనకి రిజల్ట్ మంచిగా ఉంటుంది అని మనం ఆశించాం. కానీ జార్ఖండ్ నుంచి హైకోర్టు జడ్జి గారు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతున్నారంట, ఒరిస్సా నుండి ఇక్కడికి ఒకరు వస్తున్నారంట, ఉత్తరప్రదేశ్ జడ్జి గారు ఇక్కడికి వస్తున్నారంట, వీళ్ళు మన ప్రాబ్లం అన్నీ సాల్వ్ చేస్తారని మనం ఎదురు చూసామా? అలా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తుల పేర్లు కూడా మనకు చాలామందికి తెలియదు. ఇక్కడ జ్యుడిషియరీ కాదు న్యాయం చేయాల్సింది, జ్యుడిషియరీ కోర్టులో బాల్ ఉంటుంది, అది తర్వాత విషయం. జ్యుడిషియరీకి కన్విన్స్ చేసి జ్యుడిషియరీ సరైనటువంటి నిర్ణయం అభ్యర్థుల తరపున తీసుకోవాల్సినటువంటి బాధ్యత లెజిస్లేచర్ మెంబర్స్ని, మనం ఎన్నుకున్నటువంటి ప్రతినిధులు. ఏపీపీఎస్సీ తరపున మాట్లాడేస్తారు, ప్రింట్లు వేసేసారు పేపర్సు, హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసేసుకున్నారు, సో ఇదంతా మేము కండక్ట్ చేసేస్తాము అని చెప్తే, కండక్ట్ చేస్తే ఇదంతా ప్రిపేర్ అయిపోయాం, నష్టం అవుతుందంటే ఏం నష్టం అవుతుంది? ప్రింట్ అయినటువంటి పేపర్లు వేరే విధంగా వాడుకోండి, అంతే తప్ప ఏదైతే పోనీ ఫైనాన్షియల్గా ఎంత ఖర్చు అయిందని అనుకుంటే అభ్యర్థుల తరఫున మళ్ళీ ఒక 200 తీసుకోండి. ఈ ఖర్చు కూడా అభ్యర్థుల యొక్క పరీక్ష ఫీజు నుంచే కదా తీసుకుంటారు, మళ్ళీ తీసుకోండి అవసరమైతే, అంతే తప్ప ఎగ్జామ్ కనుక ఈ రెండు క్లారిఫికేషన్స్ ఇవ్వకుండా కండక్ట్ చేసినట్లయితే రాసేస్తారు ఎగ్జామ్, 190 300కి 299 వచ్చేసిన భవిష్యత్తు గ్యారంటీ లేకపోతే పరిస్థితి ఏంటి? పాత ప్రభుత్వమే ఉన్నప్పుడు ప్రభుత్వం ఉందనుకోండి ఎగ్జాంపుల్, ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ వెర్షన్లోనే వాదించుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ మేము తప్పు చేసాము కాబట్టి రోస్టర్ సరి చేస్తామని వాళ్ళు చెప్పుకోరు. కాబట్టి వాళ్ళు వాళ్ళ తరఫున వాదించుకున్నా తప్పు లేదు, వాళ్ళు ఏపీపీఎస్సీ తరఫున మాట్లాడినా తప్పు లేదు వాళ్ళ వర్షన్లో. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది, అసలు తప్పు ఉంది అని ధృవీకరించిందే మీరు. కాబట్టి అభ్యర్థులకు న్యాయం చేయాలంటే రెండే ఆప్షన్స్. ఒకటి, రోస్టర్కి తగిన సమయం అడిగి రోస్టర్లో ఉన్న మిస్టేక్స్ ఉన్నాయని మీరే చెప్పారండి, నేను చెప్పట్లేదు. ఆ మిస్టేక్స్ ఉన్నాయని మీరు చెప్పారు కాబట్టి మీరు ఏ మిస్టేక్స్ అయితే చెప్పారో వాటిని ఐడెంటిఫై చేసి వాటిని తిరిగి ఇచ్చి ఎగ్జామ్ కండక్ట్ చేసుకోండి, మీ మీద అపారమైనటువంటి గౌరవం పెరుగుతుంది. లేదు రోస్టర్స్కి మేము తర్వాత సవరించి రిజల్ట్ ఇచ్చేటప్పుడు ఇస్తాము, ఏ ప్రాబ్లం లేదు అన్నప్పుడు రోస్టర్కి సరిపడేటువంటి మెంబర్స్ మెయిన్స్కి అందరూ క్వాలిఫైయర్ అని ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయాలంటే ప్రిలిమినరీ రిజల్ట్ ఇవ్వాలి. అది క్యాస్ట్ బేస్డ్ ఇచ్చారా, ఓపెన్లో ఇస్తే కనుక ఈ రోస్టర్ బట్టి తీసుకున్నాము, క్యాండిడేట్లు సరిపోలేదు కాబట్టి ఓపెన్లో తీసుకున్నాం అని చెప్పాలంటే మళ్ళీ రోస్టర్కే వస్తుంది మొదటికి, అదైనా చేయాలి. సో ఏదో ఒక విధంగా అన్యాయం జరగకుండా అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయాలి అనేటువంటిది ఈ స్టెప్స్ మీరు తీసుకుంటే బాగుంటుందని ఎవరైతే ప్రతినిధులు మీ తరఫున ఫైట్ చేశారో, ఎవరైతే లీడర్స్ మీ తరఫున ఉన్నారో వాళ్ళకి నా వర్షన్ తెలియచేయాలని తప్ప అభ్యర్థులకు సంబంధించి కాదు ఈ వీడియో. మరి అభ్యర్థులు కూడా ఇలా జరిగితేనే బాగుంటుంది అని అనుకుంటే మీరు ఒక కామెంట్ చేయండి. లేదు ఇంకొక సజెషన్ ఏమైనా ఉంటే అది కూడా ఇవ్వండి. నా సజెషన్ ఏంటి అంటే సమయం అడిగి రోస్టర్లో క్లియర్ చేసి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి. లేదు ఎగ్జామ్ కండక్ట్ చేసేసి రోస్టర్లో తప్పులు క్లియర్ చేసాక రిజల్ట్ ఇస్తాము అని చెప్పాలి అంటే ప్రిలిమినరీ రిజల్ట్ ఇచ్చి ప్రిలిమినరీలో కట్ ఆఫ్లు చెప్పి క్యాస్ట్ బేస్డ్ ప్రూవ్ చేసి అప్పుడు ఎగ్జామ్కి వెళ్ళాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసినప్పుడు మాత్రమే అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది తప్ప ఎగ్జామ్ కండక్ట్ చేసిన మనకి 299 మార్కులు వచ్చినా జాబ్ గ్యారంటీ లేదు. ఒక 4 ఏళ్ళు ఉద్యోగం చేశాక నేను పీకేస్తారనేటువంటిది అది కూడా జాబ్ గ్యారంటీ లేదు. పరిస్థితి కనుక వచ్చినా పర్లేదు నేను ఎగ్జామ్ రాసేస్తాను అని అనుకుంటే అది వేరే విషయం, అది వాళ్ళ విజ్ఞత అనమాట. సో మరి మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.